ఈరోజు మన టాపిక్ వచ్చి హైబీపీ, అధిక రక్తపోటు.
అవును.
అసలు అధిక రక్తపోటు అనేది ఎందుకు వస్తుంది, రీజన్స్ చెప్తారా?
అవును. హ్మ్. ఆ! అధిక రక్తపోటు అంటే ఏంటో కూడా తెలుసుకుందాం ఫస్ట్ మనము.
ఓకే.
అధిక రక్తపోటు అంటే మన బ్లడ్ వెజల్స్ ఉంటాయి కదా! హార్ట్ నుంచి ఒక బ్లడ్ వెజల్స్ వస్తూ ఉంటాయి. బ్లడ్ స బాడీ అంతా సరఫరా అవుతుంది కాబట్టి the force of the blood ఆహ్, against the blood vessels, ఆ wall of the blood vessels A force వస్తుందో ఆ force should be the normal అనమాట. That is called as blood pressure.
Okay.
So, అధిక బ్లడ్ ప్రెషర్ అంటే నార్మల్‌గా ఉండే రేంజ్ మనకందరికీ తెలుసు. One twenty by eighty force తోటి ఆహ్, బ్లడ్ పంప్ అవుతుంది. వన్ ట్వంటీ వచ్చి సిస్టోలిక్ ప్రెషర్ అంటారు. కింద డౌన్స్ ఏమో డయాస్టోలిక్ అంటారు. సో, ఆ ఫోర్స్, ఆ ప్రెషర్ ఎక్కువైందనుకోండి అబోవ్ వన్ ట్వంటీ అంటే more than one twenty and more than eighty, then it is called అధిక రక్తపోటు are hyper tension.
ఎయిటీ.
Hyper tension కానీ హై హై బ్లడ్ ప్రెషర్ కానీ లేదా అధిక రక్తపోటు అని తెలుగులో అంటారు.
ఓకే. అంటే అంటే రక్తం యొక్క సరఫరా అనేది హై లెవెల్లో ఉంటుందంటారా?
సో high level high high force pressure అనేది ఎక్కువగా ఉంటుంది.
okay. ఆ ప్రెషర్ అనేది హై ఫోర్స్తో ఉంటుంది.
హ్మ్.
రైట్.
అంటే నార్మల్ ప్రెషర్ వచ్చి వన్ ట్వంటీ బై ఎయిటీ మనకందరికీ తెలుసు అది. సో వన్ ట్వంటీ నుంచి వన్ ట్వంటీ వచ్చి సిస్టోలిక్ అంటే హార్ట్ పంప్ చేస్తుంది కదా బ్లడ్, ఆ ఫోర్స్ ఎప్పుడైతే అది పంప్ చేసే ఆ ఫోర్స్ ఆ ఆర్టరీస్లోకి ఎంటర్ అవుతుందో అది వన్ ట్వంటీ అంటారు, సిస్టోలిక్ అంటారు. ఎప్పుడైతే డయాస్టోల్ అంటే ఏంటి, హార్ట్ రిలాక్స్ అవుతుంది.
ఓకే.
పంప్ అయ్యాక రిలాక్స్ అయినప్పుడు మన peripheral part of the body అంటే ఇప్పుడు హ్యాండ్స్, ఫింగర్స్ నుంచి బ్లడ్ పైకి వస్తుంది, టువర్డ్స్ హార్ట్ వెళ్తుంది. అప్పుడు హార్ట్ రిలాక్స్ అవుతుంది.
ఓకే.
సో దాన్ని డయాస్టోల్ అంటారు. సో ఆ ప్రెషర్ వచ్చి నీకు ఎయిటీ వరకు ఉంటుంది నార్మల్గా.
ఓకే.
సో చిన్నపిల్లల్లో వేరీగా ఉంటుంది, పెద్దవాళ్ళలో ఏజ్ బట్టి కూడా ఉంటుంది ఈ ఫోర్స్ అనేది, ఈ ప్రెషర్ అనేది, ఈ బ్లడ్ Pressure అనేది.
Okay.
సో నార్మల్ రేంజ్ వచ్చి వన్ ట్వంటీ బై ఎయిటీ అని అంటారు.
Eighty.
So ఇది blood pressure, normal blood pressure.
Okay. Normal blood pressure, B P B P నార్మల్గా ఉంది అంటే one twenty by eighty ఉండాలి.
So one twenty by eighty యూజువల్లీ.
రైట్.
సో అధిక రక్తపోటు అంటే దీనికంటే ఎక్కువగా ఉంటే అధిక రక్తపోటు అంటారు,
ఓకే. వన్ ట్వంటీ కన్నా ఎబో ఉంటే.
ఎక్ అబవ్ ఉంటే.
ఓకే. అంటే ఏ ఏ సందర్భాల్లో అలా ట్రిగర్ అవుతుందండి?
ఇప్పుడు సందర్భాలని కాదు, దీంట్లో కూడా స్టేజెస్ ఉంటాయి అన్నమాట. స్టేజ్ వన్, స్టేజ్ టూ అని ఉంటుంది. ఇప్పుడు one twenty, one thirty, one forty వరకు స్టేజ్ వన్ అని అంటే వన్ ఫార్టీ బై నైంటీ వరకు, వన్ ఫార్టీ బై Ninety వరకు ఉంటే స్టేజ్ వన్ హైపర్ టెన్షన్ అంటారు.
ఓకే.
Stage one high blood pressure. One forty above ఉంటుందనుకోండి, వన్ ఫార్టీ అబోవ్ Systolic and diastolic above ninety.
హ్మ్. అయితే first Stage one గురించి మాట్లాడుకుందాం. వన్ ఫార్టీ బై నైంటీ అనేది స్టేజ్ వన్ అని చెప్తున్నారు మీరు. అంటే ఏ ఏ సందర్భాల్లో ఇలా ఉంటుంది?
ఫస్ట్ హైబీపీ రావడానికి కారణాలు కూడా మనకు తెలుసుకుందాం.
హ్మ్.
యూజువల్లీ మెయిన్ రీజన్ అయితే ఎవరికీ తెలియదు. కానీ వయసు అయ్యే కొద్దీ ఏమవుతుందంటే ఈ ప్రెషర్ వల్ల బ్లడ్ ప్రెషర్ నార్మల్ ఉంటుంది.
హ్మ్.
బట్ ఏజ్ ఏజ్ బట్టి ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఈ ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇంకా ఏజ్ని బట్టి ఇప్పుడు మీరు eighteen years, twenty years, thirty years వాళ్ళకి ఏజ్ని బట్టి వన్ ట్వంటీ, వన్ థర్టీ అలా నార్మల్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే వన్ ఫార్టీ బై నైంటీ వరకు వెళ్ళి కంటిన్యూస్గా మీకు one forty by ninety reading చూపిస్తుంది, సో దాన్ని స్టేజ్ వన్ హైపర్ టెన్షన్ అంటారు.
హ్మ్.